నేల సారం మన జీవనాభివృద్ధికి సారాంశం. ప్రకృతి మనకిచ్చిన ఈ అపురూపమైన కానుకను మనం చేజేతులారా నాశనం చేసుకుంటున్నాం. పురుగు మందులు, కలుపు మందులు, కృత్రిమ ఎరువులు వంటి ప్రమాదకరమైన వాటిని పంటల సాగులో వాడి నేలలను, పంటలను, తద్వారా మన ఆరోగ్యాన్ని, అంతిమంగా ప్రకృతిని నిస్సారం చేస్తున్నాం. చివరకు రైతులు ఎరువులు, పురుగు మందులు లేకుండా పంటలు పండించలేని స్థితికి చేరుకుంటున్నాము. ఈ విపత్కర పరిస్థితి నుంచి వ్యవసాయాన్ని కాపాడుకోకపోతే రాబోయే తరానికి ఆరోగ్య భద్రత, ఆహార భద్రతను అందించడం సాధ్యం కాదని గుర్తించిన నల్లగొండ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు అరవింద్ రెడ్డి దండగలా మారుతున్న వ్యవసాయాన్ని పండుగలా మార్చేందుకు కంకణం కట్టుకున్నారు. పాలేకర్ పెట్టుబడి లేని ప్రకృతి విధానాన్ని అనుసరించి బత్తాయి సాగు చేపట్టారు. సత్ఫలితాలను సాధిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నల్గొండ జిల్లా జొన్నలగడ్డగూడెం గ్రామానికి చెందిన అరవింద్ రెడ్డి ఓ ప్రభుత్వ ఉద్యోగి. ఈయనది వ్యవసాయ కుటుంబం. గత నలభై ఏళ్లుగా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు సేద్యపు పనుల్లో చేదోడు వాదోడుగా నిలిచేవారు. అయితే వారు రసాయనిక సేద్యం చేసేవారు. ఈ సేద్యంలో అనేక కష్టనష్టాలున్నాయని గుర్తించిన వెంకటరెడ్డి ప్రకృతి వ్యవసాయ పితామహుడు సుభాష్ పాలేకర్ విధానాలకు ఆకర్షితులయ్యారు. రెండు వేల పదహారు సంవత్సరంలో సొంతూరుకు బదిలీ అయిన అరవింద్ రెడ్డి ప్రకృతి వ్యవసాయంలో ఏ ఏ పనులు ఎప్పుడు చేయాలో పూర్తిగా తెలుసుకున్నాడు. సాగుపై పట్టు సాధించాడు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో తనకున్న నాలుగు ఎకరాల పొలంలో ప్రకృతి పద్ధతిలో బత్తాయి సాగు చేపట్టారు. నాలుగు ఎకరాల్లో రంగాపూర్ వెరైటీకి చెందిన మూడు వందల డెబ్బై మొక్కలను పొలంలో నాటారు. మొక్కలు నాటినప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తి ప్రకృతి విధానాలని అనుసరిస్తున్నారు. పాలేకర్ సూచిస్తున్న జీవామృతం, ఘన జీవామృతం, కషాయాలు, మల్చింగ్ పద్ధతుల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు.
నలభై సంవత్సరాల నుంచి మా నాన్నగారు వ్యవసాయ కుటుంబ నేపథ్యము. మా నాన్నగారు గత నలభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అయితే వ్యవసాయంలో గతంలో అన్ని రసాయనాలతోటి వ్యవసాయం చేయడం జరిగింది. అయితే అప్పుడు చిన్నప్పుడు మా నాన్నగారు వ్యవసాయ వృత్తి కాబట్టి నేను హాలిడేస్లో కానీ అప్పుడు వచ్చేసి మా నాన్నగారికి సహకరిస్తుండేవాడిని. అప్పుడు నేను ఈ క్రమంలో నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. నాది మెకానికల్ ఇంజనీరింగ్. తర్వాత నేను డిఫరెంట్ ఫీల్డ్స్లో వర్క్ చేసి రెండు వేల పన్నెండులో నేను ఉద్యోగరీత్యా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అయితే ఆ రెండు వేల పన్నెండులో పద్మా మేడం అని హైదరాబాద్లో పరిచయం జరిగింది. అయితే ఆ మేడం గారు చెప్పారు ఒక సందర్భంలో, ప్రకృతి వ్యవసాయము పాలేకర్ గారి పద్ధతి అనేది ఒకటి ఉంది. ఈ పద్ధతిలో చేసినప్పుడు ఎటువంటి యూరియా కానీ ఎటువంటి రసాయనాలు కానీ లేకుండా అద్భుతాలు ఉన్నాయి ఈ పద్ధతిలో అని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు నాది రసా రసాయనిక వ్యవసాయాలు చేస్తున్నారు కాబట్టి నేను ఒక గ్రాడ్యుయేట్ ఇంజనీర్గా బాహ్య ప్రపంచంలో ఉన్న రసాయనాలు వాడడం వల్ల నష్టాలు మనకు తెలుసు కాబట్టి ఆమె ఆలోచనను నేను నాకు ఇంట్రెస్ట్ కలిగి ఆమె ద్వారా ఈ వ్యవసాయాన్ని నేను నేర్చుకోవడం జరిగింది.
ఈ మూడు సంవత్సరాల్లో ఎలాంటి రసాయనాల్ని బత్తాయి తోటకు వాడలేదంటున్నారు అరవింద్ రెడ్డి. పాలేకర్ సూచించిన ప్రకృతి ద్రావణాలతో పాటు వేపగింజల కషాయాలు, పుల్లటి మజ్జిగ, మట్టి ద్రావణాల్ని సాగులో వినియోగిస్తున్నారు. ఇవి మంచి ఫలితాలే ఇస్తున్నాయని అంటున్నారు. నేలలో కర్బన శాతం పెంచేందుకు బత్తాయి మొక్క మొదళ్లలో వేప, ఆముదం పిండితో పాటు పశువుల పేడను మొక్కకు అందించారు. వీటితో పాటు పచ్చి రొట్ట పైర్లను సాగు చేస్తూ నేలకు జీవం పోస్తున్నారు.
ఇది రంగాపూర్ వెరైటీ అని చెప్పారు. ఇది మేము జనరల్గా లోకల్లో సప్లై చేసే వాళ్ళు వాళ్ళ దగ్గరే తీసుకోవడం జరిగింది. అయితే ఈ పద్ధతిలో వచ్చేసి మూడు వందల డెబ్బై మొక్కలు మేము ఇక్కడ నాటాము. ఫస్ట్ ప్లాంటేషన్ జరిగిన దగ్గర నుంచి రెండు వేల పద్దెనిమిది ప్లాంటేషన్ చేశాము. ఈ టోటల్ ప్లాంటేషన్కు కూడా పాలేకర్ పద్ధతితో పాటు మేము వేపగింజల కషాయాన్ని వాడుతుంటాము. అదేవిధంగా పుల్లటి మజ్జిగను పుల్లటి మజ్జిగ వాడుతుంటాము. మట్టి ద్రావణం సివిఆర్ మెథడ్ అంటారు, చింతల వెంకటరెడ్డి గారి మెథడ్ అదొకటి. అంటే పాలేకర్ గారి పద్ధతికి ఈ మూడు కూడా కొంచెము సూటబుల్గా ఒక మంచి ఫలితాన్ని ఇచ్చేవి ఉన్నాయి. ఈ మూడింటిని మేము దీనికి అదనంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొక్క మొదట్లో వచ్చేసి వేప పిండిని మనం అప్లై చేయడం అప్పుడప్పుడు, అదేవిధంగా ఆముద పిండిని కూడా మేము వేశాము. అదేవిధంగా అప్పుడప్పుడు వచ్చేసి పశువుల పేడను మూడు నాలుగు ట్రాక్టర్లు అలా తెప్పియడము, మొక్కకు కొంచెము పోయడం జరిగింది. ఎందుకంటే కర్బన శాతం పెరగాలి కాబట్టి గతంలో ఇది రసాయనాలతోటి చేశారు కాబట్టి మనకి ఇమీడియట్గా కర్బన శాతము దాంట్లో ఉన్న రసాయనాలు వాడడం వల్ల జీవం కోల్పోయింది కాబట్టి దాన్ని పునర్నిర్మించడానికి కొన్నిటిని అప్లై చేయడం జరిగింది. అదేవిధంగా రెండుసార్లు పెసర అది వేసేసి దాన్ని రోటోవేటర్ తోటి భూమిలో కలిపేయడం జరిగింది.
బత్తాయి మొక్కల్లో వేరుకుళ్ళు సమస్య అధికంగా ఉంటుంది. చిగురొచ్చే సమయంలో లద్దె పురుగులు వేధిస్తుంటాయి. కాయలకు కూడా మచ్చలొస్తుంటాయి. ఆకుముడత తెగులు సోకుతుంది. వీటి నివారణకు పూర్తి ప్రకృతి విధానాల్లోనే పరిష్కారం చూపుతున్నారు అరవింద్ రెడ్డి. సేద్యంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎందుకు వచ్చిందో ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా తెలుసుకునే ప్రయత్నం చేయాలంటున్నారు ఈ అభ్యుదయ రైతు. ఏ విషయంలో అయినా సరే ప్రయోగాలు చేసి దానికి పరిష్కారం చూపాలి అంటున్నారు. అలా చెయ్యగలిగితేనే రైతు సేద్యంలో నిలదొక్కుకోగలుగుతాడని చెబుతున్నారు.
ఈ బత్తాయి మొక్కల్లో వచ్చేసి నెమిటోడ్స్ ప్రాబ్లం ఉంటుంది, అంటే వేరుకుళ్ళు ప్రాబ్లం ఉంటుంది. అదేవిధంగా లద్దె పురుగు ఎక్కువ చిగుర్లు వచ్చినప్పుడు వస్తాయి. అదేవిధంగా కాయలకు కూడా మచ్చలు వస్తూ ఉంటాయి, ఆకుముడత తెగులు వస్తుంది. ఇవి జనరల్గా వచ్చే ప్రాబ్లమ్స్. మేము స్టార్టింగ్లో తీసుకొని ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే లద్దె పురుగు విపరీతంగా వచ్చింది. ఎప్పుడైతే ఇగురు వచ్చిందో చెట్టు, లద్దె పురుగు చాలా కనిపించేది. అయితే ఎందుకు అని నేను దాన్ని స్టడీ చేసినప్పుడు అక్కడ ఏదైతే మొక్కలు ఉన్నాయో సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వాళ్ళ దగ్గర పెరిగినప్పుడు వాళ్ళు యూరియా వాడడము, వాళ్ళు రసాయనికంగా ఈ మొక్కను పెంచారు కాబట్టి దాని తీపిదనం ఉండడం వల్ల ఎక్కువ వచ్చేదని నేను అనుకున్నాను. తర్వాత క్రమంగా లద్దె పురుగు కూడా చాలా తక్కువైపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకోటి నెమిటోడ్స్. నెమిటోడ్స్ అంటే ఏరుకుళ్ళు. మా దాంట్లో వచ్చేసి ఒకటి రెండు వచ్చి తీసేయడం జరిగింది స్టార్టింగ్లో చిన్న వయసులో. తర్వాత వచ్చేసి ఇప్పటి వరకు గత సిక్స్ మంత్స్ కింద ఒక రెండు చెట్లు మూడు చెట్లు బాగా పల్లగా అయిపోయాయి కంప్లీట్గా ఆకు కూడా. అయితే అప్పుడు ఏమన్నారు అందరూ, ఇది తీసేసి వేరే మొక్క పెట్టేసేయండి అన్నారు. ఆ మొక్కను తీసేయకూడదు, దాన్ని ఎందుకు అవుతుంది అనే ప్రాబ్లం మనము దేన్ని వాడితే అది తక్కువ చేయొచ్చు అన్నప్పుడు వేపపిండిని అప్లై చేయడము దాన్ని మొత్తానికి, అదే అలాగే ఆముదపిండిని అప్లై చేయడము, బాగా తవ్వి వాటర్ పెట్టేశాను. పెట్టేసి తర్వాత ఘనజీవామృతం వేసాను. వేసేసి ద్రవజీవామృతం పోసాను ఎక్కువ పోస్తూ దాన్ని ఒక మల్చింగ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ గమనించిన తర్వాత స్లోగా నెక్స్ట్ వచ్చే ఆకు వచ్చేసి పసుపు పచ్చ కలర్ నుంచి ఆకుపచ్చ కలర్కి వచ్చింది. ఇప్పుడు అది నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. రైతు ఎప్పుడైతే ఎక్స్పెరిమెంటల్గా అంటే ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, దాని వల్ల దాన్ని ఎలా నివారించవచ్చు అని మనము తెలుసుకున్నప్పుడు మాత్రమే మనము వ్యవసాయంలో ముందుకు పోగలుగుతాము.
ప్రకృతి వ్యవసాయం పెట్టుబడి లేనిదని పాలేకర్ చెబుతుంటారు. దాని అర్థం ఖర్చు లేకుండా వ్యవసాయం చేయడం కాదు. సాధారణ వ్యవసాయంలో పెరుగుతున్న సాగు ఖర్చులను తగ్గించి దిగుబడులు తగ్గకుండా సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడమే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానం. ప్రధాన పంటలకు కావాల్సిన పెట్టుబడులను అంతర పంటల ద్వారా అందించడం వల్ల ఈ పద్ధతిని పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయమని అంటారని రైతు చెబుతున్నారు. అదే విధానాలను తాను అనుసరిస్తూ సాగు ఖర్చులను తగ్గించుకోవడంతో పాటు దిగుబడులను పెంచుకోగలుగుతున్నాను అని చెబుతున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో పాలేకర్ గారు జీరో బడ్జెట్ వ్యవసాయం అని చెప్పడం చెప్తున్నారు. అయితే జీరో బడ్జెట్ వ్యవసాయం అని అంటే అక్కడ ఎటువంటి ఖర్చు లేదని కాదు. ఏ దీంట్లో జీరో బడ్జెట్ ఎలా చేసుకోగలుగుతామంటే మనం ఇంటర్నల్ క్రాప్స్ మే ప్రధాన పంట ఒకటి ఉంటుంది. సపోజ్ ఇక్కడ ఇది వచ్చేసి బత్తాయి ఉన్నది. దీంట్లో మనము దీనికి బెల్లము, పిండి ఇవి ఇవి ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా మనకు మల్చింగ్ చేయకపోతే గడ్డి క తీసేయడానికి కూలీల ఖర్చు అవన్నీ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఈ ఖర్చును మనము జీరో చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? మళ్ళీ ఇంటర్నల్ క్రాప్స్ ప్రధాన పంట మధ్యలో మనం ఏదైనా ఇంటర్నల్ క్రాప్స్ వేసుకొని దాని నుంచి వచ్చే ఆదాయంతో మనం దీన్ని జీరో చేసుకోవచ్చు. అంతేగాని మనం పెట్టేసి ప్రకృతి వ్యవసాయంలో ఏది చేయకుండా నాకు ఏ ఖర్చు లేదు అని అనడానికి లేదు. అదేవిధంగా మనకు రసాయనాలకు వచ్చినప్పుడు మనము బయటి నుంచి ఎక్స్టర్నల్ నుంచి మనం తీసుకురావాల్సి వస్తుంది. యూరియా కానివ్వండి, ట్రాన్స్పోర్టేషను ప్లస్ యూరియా ఖర్చు, అదే మందుల ఖర్చు, ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ ఒక ఒకరిపై ఆధారపడాల్సి వస్తుంది. ఆధారపడ్డ క్రమంలో మన ఖర్చు కూడా ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏది నిర్ణయిస్తే దాన్ని బట్టి ఆ యూరియాను కొనాలి, ఏది నిర్ణయిస్తే ఆ మందును కొనాలి. ఆ క్రమంలో రసాయనాల్లో ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అయ్యి ఒక మందు తెచ్చి కొట్టిన తర్వాత మళ్ళీ పక్క వాళ్ళు ఇంకొకటి చెప్పేసరికి అది తెచ్చి కొట్టడం, అలా నిర్వహణ ఖర్చు పెరిగిపోతుంది. ఉదాహరణకు నాకు నిన్న ఉదయం ఒక రైతు అనంతపూర్ నుంచి చేసినప్పుడు అతను ఏమంటున్నాడంటే, ఐదు సంవత్సరాల మొక్కలు ఇంతవరకు నాకు పూత రావట్లేదు, మొన్న ఫోర్ ఇయర్స్ తర్వాత పూత వచ్చింది, విపరీతంగా రాలిపోయింది, ఈసారి పూత కూడా రాలేదని చెప్పేసి అడగడం జరిగింది. అసలు నువ్వేం చేశావు చెప్పండి అని అంటే, నేను ఎక్కువ అప్లై చేయలేదు, కాకపోతే అది ఏం చేశానంటే ఒక ఆయన వచ్చేసి యూరియాని వాటర్లో కలిపి స్ప్రే చేయండి వస్తుంది అని చెప్పాడు. అంటే అప్పుడు స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్క యొక్క ఆకులకు దెబ్బతిని అవి రాలిపోయాయి. రాలిపోగానే కొత్త ఇగురు వచ్చినప్పుడు దాని సహజ స్వభావం ఏంటంటే విపరీతంగా పూత వస్తుంది. ఆ పూత వచ్చినా సరే ఆ మొక్క కాడ నిలవలేదు, అతనికి నిలవక అది రాలిపోవడం జరిగింది. రాలిపోయి మళ్ళీ ప్రాబ్లమేటిక్ అయ్యి ఆ మొక్క మళ్ళీ సస్టైన్ కావడానికి, అంటే ఒక గాయం తగిలినప్పుడు మనకులో కూడా ఎనర్జీ అవసరం ఉంటుంది. అలానే ఆ మొక్క దెబ్బతిన్నప్పుడు మళ్ళీ దాన్ని యథాస్థితికి తెసుకోవడానికే దానికి సరిపోతుంది. అప్పుడు పంట ఎలా ఇస్తుంది? అందుకే అతనికి నీకు ఆ ప్రాబ్లం వచ్చింది. ఒకటే చెప్పాను, మనం బంగారు బాతుగుడ్డు కథ చేస్తున్నాం ఈరోజు వ్యవసాయము అంటే. ఒకేసారి నేను రోజుకొక గుడ్డు తీసుకోకుండా ఒకేసారి అన్ని గుడ్లు తీసుకోవాలని బాతును కోసేస్తున్నాము. అదే మీరు చేశారు కాబట్టి దాన్ని రికవరీ కావాలంటే మీరు చాలా వెయిట్ చేయాల్సి వస్తుందని చెప్పడం జరిగింది.
పంట పండించడం ఒక ఎత్తైతే దానిని మార్కెట్ చేసుకోవడం మరో ఎత్తు. చాలామంది రైతులకు ఇక్కడే ఎదురుదెబ్బ తగులుతుంటుంది. దళారులను నమ్మి దగా పడుతుంటారు. నాణ్యమైన పంట ఉత్పత్తులను అందించినా రైతుకు సరైన మద్దతు ధర పలకదు. ఈ నేపథ్యంలో రైతు ఒక్కడిగా కాకుండా ఓ సంఘంగా ఏర్పడి పంట ఉత్పత్తులను నేరుగా విక్రయించుకోవాలని అరవింద్ రెడ్డి సూచిస్తున్నారు.
మనకు ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా మనకు నమ్మక వ్యవస్థ కావాలి. ఎందుకంటే ఒక నమ్మక వ్యవస్థతోటే మనము పని చేస్తే దా పని ఫలితానికి వస్తుంది. ఈ వ్యవసాయంలో తీసుకున్నట్టయితే ఈ ప్రకృతి వ్యవసాయం కొన్ని అపోహలు ఉన్నాయి, ఇది ఎలా వస్తుంది ఏంది అని చెప్పేసి. ముఖ్యంగా మన భూముల్ని సారవంతం చేస్తున్నాము, నిస్సారమైన భూములను మనం సారవంతం చేస్తున్నాము. ఇప్పుడు నేను నాదొక ఎక్స్పీరియన్స్, నా యొక్క అనుభవం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో మేము మార్చి మూడో తారీఖు ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ మొక్కలు వచ్చేసి ఇక్కడికి అతను రెండు వేల ప్లాంట్స్ ఇక్కడికి తేవడం జరిగింది. మా ఏరియాలో రెండు వేల ప్లాంట్స్ ఒక లాటులో వస్తే దాంట్లో నేను మూడు వందల డెబ్బై మొక్కలు ఇక్కడ తెచ్చుకున్నాను. మిగతాయి మా చుట్టుపక్కల గ్రామాల్లో వేరే రైతులు తీసుకున్నారు. అయితే ఆ క్రమంలో ఒకతను మొన్న విజిట్ చేశాడు. సేమ్ నా మూ మార్చి మూడో తారీఖే అతను కూడా ప్లాంటేషన్ చేసుకున్న అతను వచ్చాడు. సేమ్ డే తీసుకున్నాం కాబట్టి అప్పుడే ప్లాంటేషన్ చేసుకున్నాడట. అయితే అతను వచ్చి చూసినప్పుడు అతను ఒకటే అన్నాడు, మాది చెట్టు ఈరోజు థర్డ్ ఇయరు, మీ చెట్టులో సైడ్ కొమ్మ ఎంత ఉందో అంతే ఉంది అని అతను స్వయంగా చెప్పినప్పుడు నేను చేసిన వ్యవసాయం ఎంత పర్ఫెక్ట్ ఉంది, ఎంత నేను చేసే విధానం పర్ఫెక్ట్ ఉంది అనేది నాకు నమ్మకం కలిగింది. అయితే అతను చెప్తున్నాడు, ఇక్కడ మీ ప్లాంట్లో ఎటువంటి లీఫ్ మైనర్స్ కానీ, ఎటువంటి ఈ ఈ కాయల మీద కూడా వచ్చే తెగుళ్ళు కానీ, ఈ కాడ వచ్చేసి గట్టిగా గుంజినా కానీ రావట్లేదు మీ కాడ, కొన్ని మా ఇట్లా రాలిపోతున్నాయి. ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు చెప్పడం వల్ల నాకు వాటి ద్వారా నాకు రావడం జరిగింది, ఎక్స్పీరియన్స్ రావడం జరిగింది, ఒక నమ్మక వ్యవస్థ కూడా ఏర్పడింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి థర్డ్ ఇయర్, ఇది రసాయనికాల్లో ఫిఫ్త్ ఇయర్ ఈ గ్రోతింగ్ ఉందని చెప్పారు. అయితే ఈసారి నేను తీసేద్దాం అనుకున్నాను థర్డ్ ఇయర్ కాబట్టి. అయితే అందరు అన్నారు ఈ చెట్లు చాలా బలంగా ఉన్నాయి, ఫైవ్ ఇయర్స్ రసాయనికాల్లో ఉన్నంత బలంగా ఉన్నాయి కాబట్టి నువ్వు కాయ తీసేస్తే ప్లాంట్ పెరిగిపోతుంది ఏపుగా, కాబట్టి కాయను ఉంచండి, కొంచెం ప్లాంట్ కూడా కంట్రోల్ అవుతుందని చెప్పడం జరిగింది. అందుకే నేను ఈసారి కాయలు కూడా ఉంచాను. కొన్ని చెట్లకు ఒక్క కొమ్మకు పది పదిహేను కాయలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళతోటి పోల్చినప్పుడు ఆ రెండు వేల లాటులో వచ్చిన ఏ ఒక్క తోట కూడా ఈరోజు దిగుబడి లేదు. నా దాంట్లో చూసి వాళ్ళు వచ్చి చూసిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పింది ఏంటంటే, మీరు ఈ తోటలో ఉన్న ఈ ప్లాంటేషన్కు ఉన్న కాయలను బట్టి ఫైవ్ టు సిక్స్ టన్స్ మీకు వచ్చే అవకాశం ఉందని చెప్పారు అంచనా ప్రకారం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం. అంత రాకుండా మాకు four five tons three four tons వచ్చినా నేను ప్రకృతి వ్యవసాయంలో లాభం పొందుతున్నాను వాళ్ళతో కంపేర్ చేస్తే. ఒక్కరే కాకుండా ఒక నలుగురు ఐదుగురు ఎడ్యుకేటెడ్ పీపుల్ రావాలి. ఫస్ట్ ఏంటిది, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఫార్మింగ్ చేయాలి, it's a great ప్రొఫెషన్గా ట్రీట్ చేయాలి. ఆ చేసిన తర్వాత ఆ నలుగురు ఒక గ్రూపుగా చేరి దాన్ని డిఫరెంట్ ప్రోడక్ట్స్ని మనం ప్రొడ్యూస్ చేసి ఈరోజు టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీ ద్వారా మనం డైరెక్ట్ ఎండ్ యూజర్కి కూడా ఇవ్వచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నాకు ఇది చూసినప్పుడు చాలామంది ఫోన్స్ కూడా చేస్తున్నారు, కొంతమంది మేము అక్కడికి వచ్చి తీసుకుంటున్నాం అంటున్నారు. అంటే అంత మార్కెట్ ఉంది కానీ దానికి రీచ్ కాలేకపోతున్నారు. అయితే నేను ప్రధానంగా ఇది పెట్టడానికి ముఖ్య ఉద్దేశము ఒకటి నలుగురిని ప్రోత్సహించడము ప్రకృతి వ్యవసాయము. సెకండరీ వచ్చేసి ఈరోజు నాకు ప్రోడక్ట్ వచ్చింది కాబట్టి నాకు ఒక నమ్మకం ఉంది, నేను దీన్ని సేల్ చేయగలను, ఏ విధంగా అయినా కొంచెం కష్టతరమైనా కానీ ఎండ్ యూజర్కు అందేటట్టు, వాళ్లకు మంచి జరిగేటట్టు, మనకు ఆదాయం వచ్చేటట్టు చూడాలనేది నా ప్రధాన ఉద్దేశం.
బత్తాయి తోటకు ఎరువులను అందించేందుకు వెయ్యి లీటర్ల రెండు డ్రమ్ములను పొలంలోనే ఏర్పాటు చేసుకున్నారు. జీవామృతాన్ని నేరుగా చెట్టుకు అందించకుండా డ్రిప్ విధానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. సమయానుకూలంగా పంటకు ఎరువును అందిస్తున్నారు. అదేవిధంగా ఎరువు అందించేప్పుడు డ్రిప్పులు పాడవకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వీటితో పాటు వివిధ రకాల కషాయాలను ఏ విధంగా తయారు చేస్తారు, వాటిని ఎలా అందిస్తారో రైతు మాటల్లో విందాం.
తోటకు మేము జీవామృతం అందించడానికి థౌజండ్ లీటర్ డ్రమ్ము ఒకటి రెండు అమర్చుకోవడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఈ థౌజండ్ లీటర్స్ డ్రమ్ములో మనము జీవామృతం చేసిన తర్వాత దాన్ని త్రీ డేస్ మనము వదిలిపెట్టినట్టయితే ఇక్కడ రెండు వాల్వ్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి బాటమ్ వాల్వ్ ఒకటి ఉంది, తర్వాత వచ్చేసి పైన ఒక వన్ ఫీట్, దాదాపు వన్ ఫీట్ పైన ఇంకొక వాల్వ్ తీసుకున్నాను. ఈ రెండు వాల్వ్స్లో ఏంటంటే మనం ఎప్పుడైతే జీవామృతము రెండు రోజులు కలియబెట్టి ఒక టూ డేస్ మనము టూ త్రీ డేస్ అట్లా వదిలిపెట్టేసామనుకోండి, ఆ సెడిమెంటేషన్ అంటే పేడ అంతా కూడా ఈ కింది భాగంలో సెటిల్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడి నుంచి ఈ పై భాగంలో మొత్తం చిక్కగా చిక్కటి జీవామృతము ఉంటుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఈ వాల్వ్ను మేము ఓపెన్ చేసుకుంటూ ఇక్కడ ఒక బకెట్ కానీ ఒక డ్రమ్ము కానీ పెట్టుకొని దాంట్లోకి తీసుకుంటూ ఇక్కడి నుంచి వెంచూరి ద్వారా మేము డ్రిప్లో పంపించడం జరుగుతుంది. అయితే ఆ బట్ట చాలా నీటుగా మనకి ఎప్పుడైతే వడగట్టుకుంటామో అక్కడ పోకుండా చూసుకుంటే సరిపోతుంది. అయితే ఆ ప్రధానంగా ప్రాబ్లం ఏంటంటే అది పోయినప్పుడే మనకు డ్రిప్పులు బ్లాక్ అవుతాయి. మాకు గత మూడేండ్లకెళ్ళి ఒక్కొక్కసారి రెండు డ్రమ్ములు ఒక్కొక్కటి థౌజండ్ అంటే ఈ సెట్ అవుతుంది కాబట్టి మాకు eighteen eight hundred litres approximately మేము పంపించగలుగుతున్నాము. అంటే దాదాపు ఒకసారి ఒక రెండు మూడు సార్లు మేము eighteen eighteen sixteen hundred litres at a time కూడా పంపించడం జరిగింది. దాదాపుగా ఈ సిక్స్టీన్ హండ్రెడ్కు మాకు ఫోర్ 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 అవర్స్ పడుతుంది. అయితే ఈ విధంగా చేసుకుంటే మనకు ఎటువంటి బ్లాక్ కాదు, మనకు ఎటువంటి డ్రిప్ కానీ ఏది కానీ బ్లాక్ కాలేదు. మనకి ఇంతవరకు అయితే ఆ ప్రాబ్లం అయితే రాలేదు గత మూడు సంవత్సరాలకి వెళ్ళి. అలాగే ఘనజీవామృతం ఒకటి డ్రిప్ కింద వేసుకునే వాళ్ళం. అదేవిధంగా పైన స్ప్రేస్ తీసుకున్న స్ప్రేయింగ్ అంటే మనం ఏదైతే స్ప్రేయింగ్ చేస్తున్నామో దాంట్లో ముఖ్యంగా వేపగింజల కషాయం రెండు వందల గ్రాముల వేపగింజలు తీసుకొని రెండు లీ దాన్ని గ్రైండ్ చేసుకొని రెండు లీటర్లలో నానబెట్టడం జరుగుతుంది. దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ అలా నానబెట్టి దాన్ని బాగా వడగడుతూ మళ్ళీ రెండు లీటర్లు కలుపుకొని దాన్ని ప్రధానంగా స్ప్రే చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే స్టార్టింగ్ దశలోనే గుడ్డు దశ అది నివారించబడుతుంది. కాబట్టి మాకు చాలా ప్రాబ్లమ్స్ దీనివల్ల క్లియర్ అయ్యాయి. అదేవిధంగా చింతల వెంకరెడ్డి గారి మెథడ్ కూడా మట్టి ద్రావణం మేము కలుపుకొని కొట్టడం జరుగుతుంది. అది కూడా రిజల్ట్ బాగుంది.
భావితరానికి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించాలి అన్నదే తన ప్రధాన ఉద్దేశమని అంటున్నారు ఈ రైతు. అందుకోసం సేద్యంలో నిత్యం ప్రయోగాలు చేస్తుంటాను అని చెబుతున్నారు. తోటి రైతులు ప్రకృతి పద్ధతులను పాటించి సేద్యంలో రాణించాలని కోరుతున్నారు.
నెక్స్ట్ జనరేషన్కు మనం చిన్నప్పటి నుంచే ఏదైనా నాలెడ్జ్ ఇవ్వాలి. మేము ఏదో ఇంజనీరింగ్ తర్వాత ఈ నాలెడ్జ్ వచ్చింది. అందుకే మా బాబు కూడా ఫోర్త్ క్లాస్ ఈ సంవత్సరము, ఎయిట్ ఇయర్స్. అయితే మా బాబుని కూడా ఎవ్రీ సండే నేను ఫార్మింగ్కి వస్తుంటాను. నాది వృత్తిరీత్యా గవర్నమెంట్ జాబ్ కాబట్టి మా తల్లిదండ్రులు ఎవరైతే మా నాన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. హాలిడేస్లో నేను ఇక్కడ వచ్చినప్పుడు మా బాబుని నాతో పాటు తీసుకురావడము, ఫార్మింగ్లో ఇన్వాల్వ్ చేయడము, అంటే కనీసం అక్కడ చెట్ల మధ్యలో ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకున్న క్రమంలో నేనేం చేస్తున్నాను ఏంది అనేది గమనించినప్పుడు తనకు జీవామృతము, ఘనజీవామృతం ఏందని అడగడము, నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కు మనం ఏం తింటున్నాం ఏంది, వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ ఒక రోల్ మోడల్గా ఉండాలి. అయితే ఇంజనీర్ కొడుకు ఇంజనీర్, డాక్టర్ కొడుకు డాక్టర్ ఎలా ఉంటుందో ఒక రైతు కొడుకు ఇంకొక రైతు కావాలనే కాన్సెప్ట్ రావాలనేది నేను అనుకుంటాను. అందుకే తను ఫామ్కు తీసుకురావడము అది చేయడం జరుగుతుంది ప్రతి సండే.
నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. జీవామృతం తయారు చేసే విధానం two two hundred litres of water, ఐదు కేజీల పేడ, ఐదు కేజీల ఆవు మూత్రము, రెండు కేజీల బెల్లము, రెండు కేజీల పప్పు ధాన్యం పిండి, అన్నీ అవన్నీ డ్రమ్లో వేసుకొని క్లాక్ వైజ్గా తిప్పాలి. టూ రెండు రోజుల్లో మూడు సార్లు బాగా తిప్పాలి. అది చెట్టు మొదల పోసుకోవచ్చు, మళ్ళీ డ్రిప్ వైజ్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేస్తే మనం మనము హెల్ హెల్దీ ఫుడ్ ఇంకా మంచి న్యాచురల్ ఫుడ్ తినొచ్చు.
తోట మొదలుపెట్టిన కానించి ఇంత పిండే బయట నుంచి ఇంత మందే ఏది కొట్టలేదు. ఈ గడ్డి పీకిచ్చుడు, దున్నిచ్చుడు, ఈ ఏమన్నా ఈ పనులే చేపిస్తున్నాము. అంతకుముందు ఈ తోట వేయకముందు నారు కూడా జీవామృతం ఎక్కించి జీవామృతం పోసి నాటు పెట్టినాము. అప్పుడు కూడా మంచి ఫలితం వచ్చింది రెండు మూడు సంవత్సరాలు. తర్వాత ఈ తోట పెట్టినాము. ఈ తోట కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఏం మందులు గిన ఏం కొట్టలేదు, ఏం చేయలేదు.